అందరికీ నమస్కారం ఇవాళ ఇక్కడ వచ్చిన ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే మా ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో ఎస్పెషల్లీ లేడీ ఆర్టిస్టు చాలా ఇబ్బంది పడుతున్నారు బయటికి చెప్పుకోలేని పరిస్థితి బాగా ఇప్పుడు సినిమా వాళ్ళు అనేటప్పటికీ ట్రోలింగ్ బాగా ఎక్కువైపోయి ఏ స్థాయికి వెళ్ళిపోయారంటే వాళ్ళకి క్యారెక్టర్ అసాసినేషన్ చేసే లెవెల్కి వెళ్ళిపోయారు యూట్యూబర్స్లో కొంతమంది నేను అందరూ నాకులా వాళ్ళ యొక్క ఇన్కమ్ నేను పెంపొందించుకోవటం కోసం నేను కొన్ని కల్పితాలు చేసి చేయటం వల్ల ఫ్యామిలీస్ చాలా చాలా ఇబ్బంది పడుతున్నారు నేనే కాదు బయట కూడా చాలామంది చెప్పారు అది ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి తర్వాత మా శివబాలజీ గారు మాట్లాడతాడు ఆయన ఒకసారి మొన్న ఒక ఆర్టిస్టు సడన్గా కనపడింది కనపడితే నేను నవ్వుతూనే మాట్లాడిన ఏమో మన నువ్వు చనిపోయినట్టు రాశారంటే ఏం చేస్తాం సార్ మా కర్మ మీ ఏం చేయలేని పరిస్థితి అన్నది ఇక నా ఉదాహరణ చెప్తాను అది చిన్నదే ఒకసారి అపోలో హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది ఎవరినో కలవడానికి వెళ్తే శివకృష్ణ సీరియస్ ఇన్ అపోలో హాస్పిటల్ ఇది ఇది పైశాచికత్వం ఇది డబ్బులు సంపాదించడం కోసం ఇతరులని అందరూ ఎస్పెషల్ లేడీ ఆర్టిస్టులని అది ఒక పబ్లిక్ ప్రాపర్టీ లాగా చేయటం అనేది చాలా చాలా దుర్మార్గం ఇది అన్ని రంగాల్లోనే ఉన్నాయి ఎస్పెషల్లీ ఏంటంటే ఈ పొలిటికల్ అండ్ సినిమా వాళ్ళు ఏంటంటే బాగా ఎక్కువైపోయింది దీనికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలి మీరు ఒక నైతిక బాధ్యత వహించాలి ఎందుకంటే అందరికీ కుటుంబాలు ఉన్నాయి అందరికీ భార్యలు పిల్లలు అన్నీ ఉంటారు కాబట్టి ఆ నైతిక విలువలు పాటిస్తూ చే చెప్తే బాగుంటుందని మా ఉద్దేశం దేని యొక్క డీటెయిల్స్ మూవీ ఆర్టిస్ట్ యొక్క డీటెయిల్స్ ఏదైతే ఉన్నాయో శివపాలేజీలో అందరికీ నమస్కారం మరి మీ అందరికీ తెలుసు సోషల్ మీడియా స్టార్ట్ అయినప్పటి నుంచి స్లోగా వచ్చేసి ఎలా పబ్లిక్లో కొంతమంది పర్సనల్ అటాక్ చేస్తున్నారని మనం అందరూ ఫేస్ చేస్తున్నాం అది నాట్ ఓన్లీ ఆర్టిస్ట్ జర్నలిస్ట్లు ఎవరందరూ యూట్యూబర్స్ ఉన్నారో వాళ్ళైనా కంటెంట్ పెట్టుకున్నట్టు కూడా సపరేట్గా ట్రోల్ చేయడం ఇలాంటివి చాలా ఎక్కువ ఎక్కువ వస్తున్నది ఇప్పుడు ఎంతవరకు వచ్చేసిందంటే మనం ఏ వీడియోస్ పెట్టినా అక్కడ చాలా చీప్గా అంటే వాళ్ళ మన మన ఉద్దేశం ఒకటి ఉంటుంది బట్ వాళ్ళ ఉద్దేశం దాన్ని మార్చి ఆ ఇంకోలాగా ప్రాజెక్ట్ చేయడం స్టార్ట్ చేశారు మొన్న మొన్న ఈ హనుమంతు కేసు మీకు అందరికీ తెలిసి ఉంటుంది ఒక వీడియో పెడితే ఆ చిన్న పాపను కూడా వచ్చేసి వదలకుండా వాళ్ళ తండ్రితోటి ఏదో వెరీ ఆ కంపారిజన్ చాలా బ్యాడ్గా ఉంటుంది వినడానికి చూడడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం మేము ఇంకోటి మా ప్రాజెక్ట్స్ మూవీ ప్రాజెక్ట్స్ ఒక మంచి సబ్జెక్ట్స్ తీసుకొని ఇంత కష్టపడి పాన్ ఇండియన్ ఫిల్మ్ ఇప్పుడు వరల్డ్ వైడ్ మనం వెళ్తున్నాము వాటి ఫుటేజ్ కూడా తీసుకొని ఏది టీజర్లో ఏం తెలుస్తుంది టీజర్ అనేది జస్ట్ వచ్చి లాగా లాగదు దాన్ని తీసుకొని దాన్ని పోస్ట్పాట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్కిలి నవ్వు నవ్వుకుంటావు దాని కింద వాళ్ళ ఫాలోవర్స్ రావటం వాళ్ళ తయారవటం మీ అందరూ తెలుసు చిన్నప్పుడు ఎవరన్నా వచ్చేసి మనల్ని ఎవరిన మన వాళ్ళు చెప్పేవాళ్ళు అది తప్పు అయ్యేది అలా చేయకూడదు అది నాట్ గుడ్ అంటారు ఇప్పుడు ఏమైపోయింది సోషల్ మీడియాలో డైరెక్ట్గా వాళ్ళ వాళ్ళ ఛానల్స్లో ఒకరి ఒకరిని ఎక్కిరించుకొని ఆ వెకిల్ నవ్వుతో నవ్వుకొని ఆ కమెంట్స్ వచ్చేసి అలవాటు పడిపోయారు ఏది తప్పు ఏది కరెక్ట్ అనేది తెలియకుండా పోతుంది ఇప్పుడు వాళ్ళు కూడా సారీ చెప్తే ఎలా చెప్తున్నారంటే ఇట్స్ అ డార్క్ కామెడీ ఏముంది ఇంట్లో అంటున్నారు అది ఒక తప్పున్నట్టు తెలియట్లేదు సో చాలా సీరియస్గా తీసుకున్నాము చాలామంది ఒక త్రీ డేస్ బ్యాక్ విష్ణు కూడా ఆయన ట్వీట్ చేశారు మన మా అసోసియేషన్ తరఫున చాలామంది ఛానల్స్ డౌన్ చేస్తున్నాము ఇన్ కేస్ ఏమన్నా మీ మీ రిపోర్ట్స్ అన్నీ తీసుకున్నాము మీ కాపీస్ అన్నీ తీసుకున్నాము మోర్ దాన్ టూ హండ్రెడ్ ఛానల్స్ ఉన్నాయి ఇలా ట్రోలింగ్ ఛానల్స్ పర్సనల్ ట్రోలింగ్స్ అండ్ కామన్ ట్రోలింగ్స్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పేర్లతోటి అవన్నీ డీసీపీ గారి దగ్గర సబ్మిట్ చేసినాము అండ్ పర్సనల్గా మేము కూడా ఒక డిపార్ట్మెంట్ పెట్టుకొని సైబర్ క్రైమ్లో సైబర్లో ఒక విన్గా ఈ ట్రోలర్స్ని వచ్చేసి వాళ్ళ ఛానల్స్ డౌన్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాము ఇప్పుడు దాకా ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఛానల్స్ డౌన్ చేస్తాము కానీ టర్మినేట్ చేస్తాము సో ఇది ముందు ముందు కూడా ఇంకా చేయబోతున్నాము చాలా సీరియస్గా తీసుకున్నాము ఈ యాక్షన్ ఇది ఫుల్ టైమ్గా వచ్చేసి ఈ డెఫినెట్గా ఈ మంత్ ఎండింగ్ లోపు చాలామంది ఛానల్స్ డౌన్ చేస్తాము ఇన్ కేస్ మీరు మాత్రం దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ ఆ లింక్ని వచ్చేసి మీరు ఇన్విజిబుల్ చేసేయండి డెఫినెట్గా మీ మీ ఛానల్ కూడా మా దగ్గర ఉన్నాయి ఇది సీరియస్గా చెప్తున్నాను ఇంత మీరు మీకు కష్టపడి మీ ఛానల్ని ఎంతో కష్టపడి మీరు తీసుకొని చుట్టారు కానీ ఇంకో తప్పు చేయడం వల్ల వాళ్ళ వ్యూస్ పెరుగుతుందని చెప్పేసి మీరు కూడా దానికి అలవాటు పడిపోయి మీ వ్యూస్ కోసం మీ రెవెన్యూ కోసం మీ తావాళ్ళని వచ్చేసి తప్పు అంటే రెక్కితరంగా వచ్చేసి మీరు ఛానల్స్ అంటారు కదా ట్యాప్లైట్ ఛానల్స్ కానీ మెయిన్ స్ట్రీమ్ ఛానల్స్ ఏమన్నా ఓన్లీ యూట్యూబ్ సోషల్ మీడియా ఎవరందరూ ట్రోల్ చేస్తున్నారు అంటే మీ దృష్టికి వచ్చిన దాంట్లో మాది దాకా వచ్చేసి ఇన్స్టా తర్వాత యూట్యూబ్ అండ్

ప్రమోషన్స్ అంటే ఎస్ ప్రమోషన్స్ అంటే పాజిటివ్ ప్రమోషన్ ఉంది నెగిటివ్ ప్రమోషన్ ఉందండి పాజిటివ్ ప్రమోషన్ ఏంటంటే మేము ఒక మూవీని ఒక ఒక ప్రోడక్ట్ని ఎలా తీసుకెళ్ళాలి ఎలా ఆడియన్స్కి రీచ్ చేయాలి ఏ మైండ్ సెట్ తోటి వెళ్ళాలని మేము క్రియేట్ చేస్తుంటే దాన్ని వచ్చేసి ఆపోజిట్ వేలో వచ్చేసి క్రియేట్ చేస్తుంటే అది వచ్చేసి బ్యాడ్ ప్రమోషన్స్ అది విచ్ ఇస్ నాట్ విచ్ ఇస్ నాట్ గుడ్ ఫర్ ద ఇండస్ట్రీ ఇది ఏమీ లేదు అందరికీ చెప్పవచ్చేది ఏంటంటే ఇట్ ఈస్ హైదర్ యూ కెన్ టేక్ ఇట్ ఇన్ ఎనీవే ఇట్స్ అ రిక్వెస్ట్ వన్స్ యూ క్రాస్ దట్ లైన్ వాట్ వీల్ టేక్ డెఫినెట్లీ సీరియస్ యాక్షన్ ఆయన చెప్పొచ్చు అదే రిక్వెస్ట్గానే చెప్తాం ఎందుకంటే మేము అంతా కావాల్సిన వాళ్ళం కాబట్టి తెరాలేస్తే ఒకళ్ళు చూసుకోవాలి ఇదే లైన్లో ఉన్నాం కాబట్టి సో ఫస్ట్ యూ టేక్ ఇట్ ఎస్ అ రిక్వెస్ట్ అండ్ ఇఫ్ నాట్ వీల్ డూ వాట్ వీ లైక్ అండ్ మీరు ఒక క్వశ్చన్ వేశారు అలాగా ఇప్పుడు పుడుతూనే ఉంటారు డెఫినెట్గా పుడుతూనే ఉంటారు డెఫినెట్గా ఇప్పుడు ఎప్పుడు లేనిది ఇప్పుడు మేము ఒక ఈ లెవెల్కి వచ్చాం ఇక నెక్స్ట్ ఏంటంటే ఒక కమిటీ వేసుకోవటం వాళ్ళకి అదే పని అన్నమాట అంటే అంతకన్నా ఇంక వేరేది ఏం లేదు అవునండి అదే కోఆర్డినేషన్ కమిటీని ఒక స్టార్ట్ చేసి వేరే డిపార్ట్మెంట్ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కలిసి వర్క్ చేస్తాం కొంతమంది అప్కమింగ్ ఆర్టిస్ట్లు ఎవరైతే ఉన్నారో కొంతమంది ఫేమ్ కోసం పెయిడ్ ఇంటర్వ్యూస్లో పాల్గొంటూ కూడా నెగిటివిటీని టోలింగ్ ఎక్కువగా పాపులర్ అవ్వాలనే ఉద్దేశంతో అవును మరి ఇటువంటి వాటికి సంబంధించి మా అసోసియేషన్ నుంచి కానీ మాకు ఇటువంటి మీరు ఇటువంటి ఒకటి మా అసోసియేషన్ ఆర్టిస్ట్ కోసం మాత్రమే మేము బయటికి రాలేదు ఇప్పుడు సొసైటీ కోసం వచ్చాం కాబట్టి మీ పాయింట్ కూడా దాంట్లో ఉంది అంటే పే చేసి అంటే డిఫరెంట్ మీన్స్ లైక్ వచ్చేసి ఒక అమ్మాయి అబ్బాయి కూర్చొని వాళ్ళు చేయడం విధానం ఇవంతా వచ్చేసి లిమిట్ దాటింది అందరికీ నమస్కారం ముందుగా మీ అందరికీ థ్యాంక్స్ ఓపికతో బయట వెయిట్ చేసినందుకు ముందుగా అందరికీ థ్యాంక్స్ ఇక్కడ మేజర్గా అంటే ఇప్పుడు జరుగుతున్న ట్రోలింగ్స్ నేమ్స్ కానివ్వండి ఏదైతే శృతి మించిపోతున్నాయో కొన్ని అందంగా ఉంటాయి ఇందాక ఒక ఆయన క్వశ్చన్ అడిగారు ఏంటండి దీని గురించి మీరు అలా తీసుకుంటారు ఎలా చేయబోతున్నారు సార్ ఏదైనా మీరేసే ట్రోల్ కానివ్వండి మీరేసే మేం కాని కానివ్వండి అది నేను ఉండాలి మీ స్వాతంత్రం అలాంటిది నాకు తెలిసి మన తెలుగు వాళ్ళకి అంత దారుణంగా ఇంత దిగజారిపోయే సంస్కృతి ఎప్పుడు లేదు కానీ ఈ మధ్యనే స్టార్ట్ అయింది అంటే ఒకళ్ళు బహుశా చిన్న మీగర్లీ వచ్చే అమౌంట్ కోసం అంటే బహుశా ఎనిమిది వేలు పదివేలు వస్తాయి అమౌంట్ దానికోసం అని చెప్పేసి బాగా నెగటివిటీలోకి వెళ్ళిపోతున్నాం ఇది మా అసోసియేషన్ మాత్రమే కాదు జనం అందరికీ కూడా మంచిది కాదు సో అంటే చేసేవాళ్ళు ఒక ఒక లెవెల్ వరకు నేను తట్టుకోగలుగుతారు కానీ ఏమైపోతుంది వీళ్ళని వదిలేసి ఇంట్లో వాళ్ళ మీద కూడా వెళ్ళిపోతున్నారు పెళ్ళ మీదకి వెళ్ళిపోతున్నారు పిల్లల మీదకి వెళ్ళిపోతున్నారు ఇంక వీలైతే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్యామిలీ మీదకి వెళ్ళిపోతున్నారు ఇది డెఫినెట్గా మంచి పరిణామం కాదు దయచేసి ఈ మీడియా ద్వారా నేను కోరుకుంటుంది ఏంటంటే మీరు కూడా అంటే న్యూస్లో ప్రజెంట్ చేయబోతున్నారు కాబట్టి స్ట్రిక్ట్ వార్నింగ్ ఇవ్వండి అంటే ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి ఇలాంటి యూట్యూబర్స్ కానివ్వండి ఒక ఒక మీటింగ్ పెట్టి నలుగురు ఐదుగురు కూర్చొని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం అలా చేసే వాళ్ళందరినీ దయచేసి చేయకండి ఎందుకంటే ఇది మీకు మంచిది కాదు మాకు మంచిది కాదు బికాస్ ఇండస్ట్రీలో ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చిన తర్వాత ఒక ప్రోడక్ట్ తీసుకొచ్చిన తర్వాత దాని మీద బోల్డ్ అని హోప్స్తో ముందుకు వస్తాం దాన్ని మీరు చిట్టుకమని ఒక ముప్పై నిమిషాలు మీరు పెట్టుకున్న ప్రోగ్రామ్ తోటి కిందకి అలా లాగేస్తున్నారు దయచేసి మీరు అందరూ ఎవరైతే యూట్యూబర్స్ ఉన్నారో ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారో దయచేసి ఇలాంటి పనులు చేయకండి ఇట్ ఇస్ అ రిక్వెస్ట్ అండ్ ఇఫ్ నాట్ అంటే ఆల్రెడీ మేము డీజీపీ గారికి వినతి పత్రం ఇచ్చాము అలాగే శివబాలాజీ గారు చెప్పినట్టు కోఆర్డినేటి కోఆర్డినేషన్ కమిటీ కూడా త్వరలో వేయబోతున్నారు ఇట్ విల్ బీ వెరీ స్ట్రిక్ట్ ఆల్రెడీ మా అసోసియేషన్ ఒక అడుగు ముందుకెళ్ళి దాదాపు అక్కడ ట్వంటీ ఫైవ్ ఛానల్స్ ఆల్రెడీ బ్లాక్డ్ డెట్ రిమూవ్ చేసేసారు ఎందుకంటే అవి కొంచెం అబ్యూజివ్గా కొంత దిగజారిపోయి ఆ లేడీ ఆర్టిస్టులను కానివ్వండి మిగతా వాళ్ళని కానివ్వండి అందరినీ చాలా దారుణంగా ట్రోల్ చేస్తున్నారు వాళ్ళ మీద అలాంటి వాళ్ళ మీద తీసుకున్నారు మిగతా వాళ్ళ మీద కాదు అలాగే ఇంకా మించి వెళ్ళిపోతే అది తప్పే డెఫినెట్లీ మా అసోసియేషన్ కూడా వాళ్ళకు కూడా చెప్తుంది ఇది కూడా ఈ ప్రెస్ మీట్ కూడా ఆర్టిస్టులకు కానివ్వండి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రోగ్రామ్ చేసుకుంటున్నారో సొసైటీకి ఇబ్బంది అవుతుంది కాబట్టి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ మా మా ఆర్టిస్టులకు కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం డో డోంట్ డూ దాట్ శృతి మించి వెళ్ళిపోకండి అది అందరూ అంటే అందరూ ఎంటర్టైన్ అయ్యే విధంగా మనం ఎంటర్టైన్ అయ్యే విధంగా పక్కన వాళ్ళని ఇబ్బంది పెట్టని విధంగా చేస్తే మంచిది లేకపోతే అయితే సెంటర్ వచ్చేయండి ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఇండివిజువల్గా చేసాం మనం ఇండివిజువల్గా చెప్పాము ఆల్రెడీ ఒక డిపార్ట్మెంట్ అయితే నేను చేస్తుంటే ఇంకా డెప్త్ వెళ్ళిపోతే మాకు వచ్చేసి ఎలా అనిపిస్తుంది ఇంత దారుణంగా వెళ్ళిపోయారా ఆ వీళ్ళు అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు ఆ పిల్లలు ఎందుకు ఇలా తయారయ్యారు అన్నట్టు సో వాళ్ళ గురించి బేసిక్ స్టడీ చేస్తే బేసిక్గా రెవెన్యూస్ కోసం ఏదైనా వాళ్ళు చేసేది అండ్ లైక్స్ కోసం వాళ్ళు పాపులర్ రావడం కోసం సో మేము ఒక డిపార్ట్మెంట్ పెట్టుకొని మేము ఆల్రెడీ ఒక కొన్ని ఛానల్స్ని డౌన్ చేస్తాం టెర్మినేట్ టోటల్గా టెర్మినేట్ అయిపోయింది ఆ ఛానల్స్ హౌ టువర్స్ యాక్షన్ డిఫరెంట్ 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 ఉంటాయి కొన్ని స్ట్రైక్స్ ఉంటాయి కొన్ని రిపోర్టింగ్స్ ఉంటాయి సో దాంట్లో చూసుకొని వాళ్ళ యాక్టివిటీస్ ఎలా ఉందో వాళ్ళ దృష్టి ఎలా వెళ్తుందో యాంటీ సోషల్ యాక్ట్స్ ఉంటే మాత్రం డెఫినెట్గా డౌన్ చేస్తారు